చౌటుప్పల్ అయ్యప్ప దేవాలయంలో స్వామివారికి పంచామృత అభిషేకములు, మహాపడి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయ అధ్యక్షులు కామిశెట్టి భాస్కర్ గురుస్వామి మాట్లాడారు.
చౌటుప్పల్ అయ్యప్ప దేవాలయంలో స్వామివారికి పంచామృత అభిషేకములు, మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయం అధ్యక్షులు కామశెట్టి భాస్కర్ గురుస్వామి మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలను అయ్యప్ప స్వామివారు ఎల్లవేళలా కాపాడాలని, ప్రతి ఒక్కరి కష్టాలను తొలగించి హరిహర పుత్రుడు ప్రజలందరికీ అనుగ్రహం కల్పించాలని కోరారు. ఈ సంవత్సరం వర్షాలు సమృద్ధిగా పడాలని, ప్రజలందరూ ముఖ్యంగా యువత భక్తి మార్గంలో నడవాలని దేవాలయంకు విచ్చేసి పూజలు చేసిన భక్తులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ బత్తుల శ్రీశైలం, వ్యవస్థాపక అధ్యక్షులు బొబ్బిల్ల మురళి గురుస్వామి, తూర్పాటి శంకర్ గురుస్వామి, కౌన్సిలర్లు కోరగోని లింగస్వామి, తాడూరు శిరీష పరమేష్, అంతటి బాలరాజు, ఆలే నాగరాజు మరియు పట్టణ ప్రముఖులు మంచికంటి భాస్కర్ గుప్తా, దాచపల్లి ప్రకాష్ గుప్తా, సుర్వి నరసింహ గౌడ్, చింతల సాయిలు, కామిశెట్టి చంద్రశేఖర్ గుప్తా, మూగుదాల రమేష్ గౌడ్, ముప్పు ఆంజనేయులు, గుత్తికొండ సుధీర్, వెలుగుబల్లి అనిల్ కుమార్, అంతటి రాము, గోషిక రాజేందర్, చుక్కా సుదర్శన్, అనంత సీతారామయ్య చౌదరి, గుర్రం వెంకటేష్, ఉడుగు రమేష్ గౌడ్, జక్కర్తి శేఖర్, కిలారి రమణ, మొండె మల్లేశం, మలిగే శ్రీను, పల్సం కిరణ్, తిరందాసు జగన్నాథం, పందుల రాజేష్, కోడి కృష్ణ, సుర్వి గణేష్, అమృతం అశోక్, బైరు వెంకటేశం, బొడ్డు ముత్యం, సాతిరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.